Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక బంగాళదుంప ఒక పెద్ద ఉల్లిపాయలతో ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా పకోడీ చేసుకున్నాను నేను. చాలా క్రంచీగా, చాలా రుచిగా, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్ కింద ఈజీగా అయిపోవాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ఒక బంగాళదుంప సైజ్ కూడా చూపిస్తాను. ఆ సైజు ఒకటి తీసుకుని ఇలా బారుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కూడా ఇలా బారుగా సన్నగా కట్ చేసుకున్నాను ముక్కలుగా. ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఆ సైజు బంగాళదుంప తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని చేత్తో చక్కగా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయల్లో ఈ బంగాళదుంప నల్లగా ఉండకుండా ఉండాలంటే సాల్ట్ వాటర్లో వేసుకోండి, నల్లగా ఉండకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసుకున్నాం కదండి గిన్నెలో. దీంట్లో నేను తగినంత ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకోవటం వల్ల మనం నలిపేటప్పుడు ఉల్లిపాయలు ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి పకోడీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి. నేనైతే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా స్మాష్ చేస్తున్నట్టుగా నలుపుతున్నట్టుగా నలుపుకుంటే ఉల్లిపాయలు ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మనం పిండి కలుపుకునేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా ఇలా కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది పకోడీకి. ఇప్పుడు తగినంత శనగపిండి వేసుకోవాలండి. మీ క్వాంటిటీకి సరిపడా శనగపిండి వేసుకోండి. నాకైతే దగ్గర దగ్గర ఒక కప్పు దాకా శనగపిండి పట్టింది. బియ్యపిండి మాత్రం ఎక్కువ వేసుకోవద్దు, ఒక 2 నుంచి 3 స్పూన్లు బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ బియ్యపిండి వేసుకుంటే ఎక్కువ క్రిస్పీగా ఉంటుంది అనమాట, కొంచెం గట్టిగా ఉంటుంది పకోడీ అనేది. ఇలా మంచిగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ ఎగ్ ఇష్టపడేటట్టయితే ఎగ్ కూడా ఒకటి కార్చుకొని వేసుకోవచ్చు, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా వాటర్తో కూడా పని లేదండి, వాటర్ కూడా వేయకుండా దాంట్లో ఉన్న వాటర్తోనే మంచిగా గట్టిగా కలుపుకోవాలి పిండి అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇలా పకోడీ మాదిరిగా మెల్లగా వేసుకోవాలి. ఈ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రెండు వైపులా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 ఆయిల్ అయినాయి. చూసారా, ఈ కలర్లో వస్తే సరిపోతుంది.
ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టుకొని వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుందన్నమాట. దీనిలో కాంబినేషన్గా నేను నిమ్మకాయ కారం తీసుకున్నానండి. దానికోసం హాఫ్ నిమ్మకాయ ఇలా కట్ చేసుకుని రసం పిండుకొని తగినంత ఉప్పు, అలాగే మీ రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇది నేనైతే కూరల్లో కారమే వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చళ్ళ కారం అదే గొడ్డు కారం ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు. అది కూడా రుచిగా ఉంటుంది చాలా. అదైతే మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే నా దగ్గర ఇది ఉందని ఇదే వేసుకున్నాను కూరల్లో కారం. ఇలా పకోడీ మీద స్ప్రెడ్ చేసుకొని చక్కగా తింటే పుల్ల పుల్లగా తగులుతూ పకోడీ అనేది క్రంచీగా చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇలా వేసుకోవటం ఇష్టం లేకపోతే ఒక పక్కన కొంచెం పెట్టుకొని అద్దుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ కారం అనేది బజ్జీల్లో కూడా సైడ్గా నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. అంటే డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా సూపర్గా వచ్చినాయి అనమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని వాచ్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను వంటల వీడియోస్, సేవింగ్ ఐడియాస్ ఇంకా చాలా చేశాను అనమాట నా ఛానల్లో. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ వాచ్ చేసి మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.